బిగ్ బాస్ 9 తెలుగు 13వ వారం ఆ ముగ్గురు మూట ముల్లె సర్దుకోవలసిందేనా? ఓటింగ్ ఉల్టా పల్టా. సీజన్ 9 చివరి దశకు చేరుకుంది. గ్రాండ్ ఫినాలేకు సమయం దగ్గరపడుతున్న కొద్దీ హౌస్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంటుంది. ఇక టికెట్ టు ఫినాలే టాస్కులు ప్రారంభం కావడంతో ఈ గేమ్ షో మరింత రసవత్తరంగా మారింది. ఫస్ట్ టికెట్ టు ఫినాలే రేసులో నిలుస్తారు? టాప్ 5 కంటెస్టెంట్స్ ఎవరు? ఈ సీజన్ టైటిల్ విన్నర్ ఎవరు? రన్నరప్ ఎవరు? అనేది చర్చనీయంగా మారింది. ఇక బిగ్ బాస్ అభిమానుల హంగామా, ఫ్యాన్ సపోర్టు మామూలుగా లేదు. ఈ క్రమంలో 13 వారం నామినేషన్స్లో ఎవరున్నారు? ఓటింగ్ ట్రెండ్స్ ఎలా కొనసాగుతున్నాయి? ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు? ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనే వివరాలు మీకోసం. 13వ వారం నామినేషన్స్ రసవత్తరంగా కొనసాగాయి. ప్రతి కంటెస్టెంట్ ఇద్దరు కంటెస్టెంట్స్లను కారణాలు చెప్పి, వారిపై బాటిల్స్ పగలగొట్టి నామినేట్ చేయాలని బిగ్ బాస్ ప్రకటించారు. హోరాహోరీగా సాగిన నామినేషన్స్లో సంజన గల్రాని, రీతూ చౌదరి, డిమాన్ పవన్, సుమన్ శెట్టి, తనూజా పుట్టస్వామి, భరణి శంకర్ ఇలా మొత్తం ఆరుగురు నామినేట్ అయ్యారు. ఇలా టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్స్ నిలిచే సరికి హౌస్లో టెన్షన్ మొదలైంది. నామినేషన్స్ ముగిసిన వెంటనే ఆన్లైన్ ఓటింగ్ హోరాహోరీగా సాగుతుంది. Social media, fan page polls, unofficial trackers ప్రకారం ఈ వారం ఓటింగ్లో తనూజా పుట్టస్వామి దూసుకెళ్తుంది. దాదాపు 29.31% ఓట్లతో టాప్లో నిలిచింది. ఇక ఈ వారం నామినేషన్స్లో కళ్యాణ్ లేకపోవడంతో అతనికి వచ్చే ఓట్లు కూడా తనూజాకే పడుతున్నట్లు అనిపిస్తోంది. ఇలా తనూజ తుక్కురేగొడుతుంది. ఇక రీతూ చౌదరి 15.57% ఓట్లతో రెండో స్థానంలో కొనసాగుతోంది. ఇక భరణి తన విశ్వరూపాన్ని చూపిస్తున్నారు. నిన్నటి వరకు నాలుగో స్థానంలో కొనసాగినా భరణి టికెట్ టు ఫినాలే అట్కాస్లో భాగంగా ఓ అట్కాస్లో డిమాన్తో పోరాడి గెలిచారు. దీంతో ఆయన ఓటింగ్ అమాంతం పెరిగింది. దీంతో భరణి 14.88% ఓటింగ్తో మూడో స్థానంలో నిలిచారు. ఇక నిన్నటి వరకు మూడో స్థానంలో కొనసాగిన సంజన టికెట్ టు ఫినాలే రేసులో ఓడిపోయింది. దీంతో సంజన 13.8% ఓటింగ్లో నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. ఇక సుమన్ శెట్టి, డిమోన్ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. Ticket to finale.